అంబెడ్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం. యాస్టరిస్క్ రెండవ రోజు అట్టహాసంగా ప్రారంభమైన సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ పోటీలు. యాస్టరిస్క్ కేరళ తరహాలో నిర్వహిస్తున్న పడవల పోటీలు. జన సంద్రమైన ఆత్రేయపురం కెనాల్. సంక్రాంతి పండగ కంటే ముందుగా సంక్రాంతిని తలపించేలా కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురంలో ఏర్పాటు చేసిన సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ పోటీలు కొలహాలంగా జరుతున్నాయి. రెండవ రోజు ఉదయం నుంచి డ్రాగన్ పడవల పోటీలను ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధర్మరాజు, దేవా వరప్రసాద్లు మాట్లాడుతూ కొత్తపేట ఎమ్మెల్యే సత్యనందరావు ఆహ్వానం మేరకు తాము ఇక్కడకు వచ్చాము అని, కానీ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలు చూస్తే మనసుకు చాలా ఆనందం అనిపించింది అని, ఇలాంటి కార్యక్రమాలు ప్రతీ నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తే నియోజకవర్గం ప్రజలు ఆనందంతో తిలకిస్తారు అని, సత్యనందరావుని ఆదర్శంగా తీసుకుని వచ్చే ఏడాది నుంచి మా ఉంగుటూరు, రాజోలు నియోజకవర్గాలలో కూడా ఈ లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని ఎమ్మెల్యేలు తెలిపారు.
ఒకటి వెరిపో సూపర్ ఎన్డీఏ కూటమి. ఒక పక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఇష్టమైన కలర్, మరొక పక్క ఉప ముఖ్యమంత్రి. వావ్, జంగారెడ్డిగూడెం ఎరుపు ధరించి జంగారెడ్డిగూడెం వారు నువ్వు అంటే నాకు దరిదాపుల్లో ఎవరు లేరు అంటే చక్కగా ముగ్గురు శాసనసభ్యులు క్లాప్స్ కొడుతున్నారు తమ్ముడు మీకు. అయ్యి ప్రజాసేవకు అంకితమైనటువంటి గౌరవనీయులు రాజోలు శాసనసభ్యులు వరప్రసాద్ గారి చేతుల మీదుగా ప్రారంభమవుతుంది. రెడీ, 1, 2, 3, స్టార్ట్ అండి. అత్యంత వైభవోపేతంగా కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి సారథ్యంలో అంగరంగ వైభవంగా డ్రాగన్ పడవ పోటీలు మరి అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. అన్ని ఛానల్స్ కూడా చక్కగా కేరళను తలపించేలా మరొక కేరళని ఆత్రేయపురంలో చూపించడానికి లైవ్ ఈటీవీ. ఓకేనమ్మా, కొంచెం కొంచెం వెనక్కు ఉండండి, కొంచెం వెనక్కు ఉండండి. ఈ ఫ్లాగ్ వెనక్కుంటే ఛానల్స్ తీసుకోవడానికి బాగుంటుంది. కొంచెం వెనక్కి, ఈ ఫ్లాగ్కి వెనక్కి, ఆ బోర్డుకి సమానంగా రండి, ఆ బోర్డుకి సమానంగా. ఓకేనండి, ఇంకా కొంచెం వెనక్కి, ఆ ఫ్లాగ్కి వెనక్కి వెళ్ళిపోవాలి తమ్ముడు. తమ్ముడు ముగ్గురు.
పల్నాడు ప్యాంథర్స్ దూసుకుంటూ వస్తుంది. పల్నాడు Panthers Cheetah, Palnadu Panthers, one of the best time. Come on, boys, come on, come on, come on, come on. One of the best time. Last minute. One more second, one more second. Yes, yes. Okay, good time.
ఒకటి వెరిపో సూపర్. ఎన్డీఏ కూటమి ఒక పక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఇష్టమైన కలర్, మరొక పక్క ఉప ముఖ్యమంత్రి. ఓ జంగారెడ్డిగూడెం ఎరుపు ధరించి జంగారెడ్డిగూడెం వారు నువ్వా నేనంటూ నాకు దరిదాపుల్లో ఎవరు లేరు అంటూ చక్కగా ముగ్గురు శాసనసభ్యులు క్లాప్స్ కొడుతున్నారు తమ్ముడు మీకు. అయ్యి ప్రజాసేవకు అంకితమైనటువంటి గౌరవనీయులు రాజోలు శాసనసభ్యులు వరప్రసాద్ గారి చేతుల మీదుగా ప్రారంభమవుతుంది. రెడీ, 1, 2, 3, స్టార్ట్ అండి. మరి అత్యంత వైభవోపేతంగా కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి సారథ్యంలో అంగరంగ వైభవంగా డ్రాగన్ పడవ పోటీలు మరి అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. అన్ని ఛానల్స్ కూడా చక్కగా కేరళను తలపించేలా మరొక కేరళని ఆత్రేయపురంలో చూపించడానికి లైవ్ ఈటీవీ. ఓకేనమ్మా, కొంచెం కొంచెం వెనక్కి ఉండండి, కొంచెం వెనక్కి ఉండండి. ఈ ఫ్లాగ్ వెనక్కుంటే ఛానల్స్ తీసుకోవడానికి బాగుంటుంది. కొంచెం వెనక్కి, ఈ ఫ్లాగ్ వెనక్కి, ఆ బోర్డుకి సమానంగా రండి, ఆ బోర్డుకి సమానంగా. ఓకేనండి, ఇంకా కొంచెం వెనక్కి, ఆ ఫ్లాగ్ వెనక్కి వెళ్ళిపోవాలి తమ్ముడు. తమ్ముడు ముగ్గురు.